హలో అండి అందరికీ, ఫ్రైడే మినీ వ్లాగ్ అనమాట ఇదైతే. ఇంక నేను మార్నింగే లేసేసి ఇక ఇల్లంతా క్లీన్ చేసేసేసుకున్నాను. ఇక ఇల్లు కూడా తడిగుడ్డతో అయితే తుడిచేసేసుకున్నాను. ఇల్లు తుడుచుకునేటప్పుడు ఇంకా గడప కూడా ఒక క్లాత్ తీసుకొని మొత్తం తుడుచుకుంటాను అనమాట ఇలా అయితే. ఇక గడప తుడుచుకున్న తర్వాత ఇక గడప దగ్గర అయితే చిన్నగా ఇట్లా చాప్లీస్తో ముగ్గు అయితే వేసుకున్నాను. నేనైతే శ్రావణ మాసం అయిపోయిన దగ్గర నుంచి ఇక గడప దగ్గర అయితే రాగి చెంబు అయితే పెట్టుకుంటలేదండి. మా బుడ్డదైతే దాంట్లో నీళ్ళు ఉంటున్నాయి కదా, దాన్ని అయితే పారబేస్తుంది. సో అందుకనే ఇంకా అక్కడైతే పెట్టుకుంటలేదు అనమాట. ఇట్లా ముగ్గు అయితే వేసుకొని వదిలేసుకుంటున్నాను. ఇక ఇంట్లోకి వచ్చేసేసి అమ్మవారికి అయితే పూలన్నీ నిండుగా అలంకరించేసేసేసాను. దీపం కూడా వెలిగించేసేసుకొని దీపం దగ్గర అయితే రెండు పూలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. పూజ చేసేసిన తర్వాత ఇక అమ్మవారి దగ్గర అయితే ఇట్లా ధూప్ స్టిక్ అయితే వెలిగించుకుంటున్నానండి. ఇంట్లో అయితే సాంబ్రాణి లేదండి, సో అందుకనే ఇంకా సాంబ్రాణి అయితే వేయట్లేదు. ఇట్లా ధూప్ స్టిక్ అమ్మవారి దగ్గర పెట్టుకుంటున్నాను. ఇంకా పటాలన్నిటికైతే ధూపం అయితే వేసేసేసి ఇంకా ధూపం పెట్టుకునే ప్లేస్లో ధూపం అయితే పెట్టేసేసేసుకున్నాను అనమాట. ఈ రోజు అయితే ఎందుకో నాకు ఇవాళ మా బుడ్డదానికైతే లంగా జాకెట్ వేయాలనిపించిందండి. ఇంక ఇంట్లో లంగా జాకెట్ అయితే కొత్తది ఉంది, పట్టు లంగా జాకెట్, ఇక దాన్ని అయితే వేసేసేసాను. మా బుడ్డదానికైతే స్నానం చేయాలంటే చాలా అంటే చాలా బద్ధకం అనమాట. ఇట్లా కొత్త బట్టలు చూడంగానే ఇక ముందుంటుంది స్నానం చేయించడానికి. స్నానం ఇంకా చేపించిన దాకా ఊరుకోదు నన్ను అయితే. ఇక మమ్మీ పాప స్నానం చేపిద్దామని ఇంకా చేపించుకొని బట్టలు అయితే వేసుకుందనమాట. సో మా బుడ్డదైతే ఎట్లా ఉందో నాకు కామెంట్ చేయండి. అండ్ అలానే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.